విశాఖపట్నం తీరం దగ్గరగా ఉన్నప్పుడు ఇది బలపడి కాస్తంత వాయుగుండంగా మారే అవకాశాలు కనిపిస్తుంది. సో కన్ఫర్మ్ అయిన వాళ్ళు మాత్రం అప్రమత్తంగా ఉండడానికి సిద్ధపడండి. సో డెఫినెట్గా రేపటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు, సబ్స్క్రైబ్ కాని వాళ్ళకు కూడా చెప్తున్నాను, డెఫినెట్గా రేపటి అప్డేట్ చాలా ఇంపార్టెంట్ అయిన అప్డేట్ అండి. సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల మీదుగా రాగల రోజుల్లో వచ్చే వాయుగుండం గురించి వివరంగా మాట్లాడుకుంటాము. వాయుగుండం వచ్చేసి రాగల రోజుల్లో ఉత్తరాంధ్ర జిల్లాలను తాకే విధంగా బలంగా కనిపిస్తుంది. దాని వలన, దాని యొక్క ప్రభావం వలన ఆంధ్ర telangana రాష్ట్రంలో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్లలో తీవ్రమైన వర్షాలు కూడా పడే అవకాశాలు రాగల రోజుల్లో కనిపిస్తున్న నేపథ్యంలో అందరూ ఈ వీడియోని చివరిదాకా చూడండి. అలాగే మీ మిత్రులకందరికీ షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో అండ్ డెఫినెట్గా మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. అదిగో మనకు దూరంగా కనిపిస్తున్నది మన రాబోయే రోజుల్లో వచ్చే వాయుగుండం. ఎక్కడో మనకు కలకత్తా ప్రాంతం చాలా దగ్గరగా మనకు కేంద్రీకృతమైన ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి రాగల 24 గంటల్లో బలపడి మనకు కింద దిగువకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. రాగల 48 గంటల్లో ఇంకాస్త బలపడి విశాఖపట్నానికి చాలా దగ్గరగా తీరం దగ్గరికి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. విశాఖపట్నం తీరం దగ్గరగా ఉన్నప్పుడు ఇది బలపడి కాస్తంత వాయుగుండంగా మారే అవకాశాలు కనిపిస్తుంది. వాయుగుండంగా మారిన తక్షణమే ఈ యొక్క అల్పపీడన ప్రాంతం వచ్చేసి మొత్తం లోపలికి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అది ఇలా వెళ్తుందా లేదా ఇలా వెళ్తుందా అన్నది కరెక్ట్గా చెప్పలేము మేము. కానీ విశాఖపట్నానికి చాలా దగ్గరగా వచ్చి ఆ తర్వాతనే భూభాగంలో ప్రవేశిస్తున్నది, అంటే ప్రవేశించబోతుంది అన్న విషయం అయితే 100% మనకు కన్ఫర్మ్ అయిందండి. దాని వలన అంటే ఈ ప్రాంతంలో రాగానే డెఫినెట్గా మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అనేవి బాగా మనకు భారీ స్థాయిలో పడే అవకాశాలు అయితే 100% కనిపిస్తుంది. వివరాల్లోకి వెళ్లే ముందుగా రాగల 24 గంటల వాతావరణ పరిస్థితిని, ప్రస్తుత వాతావరణ పరిస్థితిని ఒకసారి చూద్దాము. చాలా బ్రీఫ్గా తీసుకుంటాను ఇది. సో ప్రస్తుతానికి మనకేమంటే వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే పడుతుంది. ఈరోజు తెల్లవారుజామున తీసుకుంటే ఆంధ్ర telangana రాష్ట్రాల మీదుగా బాగా ఒక మేఘాల కూటమి అనేది ప్రస్తుతానికైతే కొనసాగుతుంది. అక్కడక్కడ మనకు మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా మనకు నమోదవుతున్నాయి. దాంతోపాటుగా కలకత్తాకి సమీపంగా ఉన్న అల్పపీడనం వలన ఒడిషా ప్రాంతంలో ఇక్కడ చూసినామంటే బాగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ప్రస్తుతానికి నమోదవుతుంది. కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు అనేవి కూడా మనకు నమోదవుతున్నాయి. సో ఇది మనకు ప్రస్తుతానికి ఇలా ఉంది. కానీ అల్పపీడన ప్రాంతం కొంచెం కిందకి రాగానే మనకు బలపడి కాస్తంత వాయుగుండంగా మారుతుంది కాబట్టి, వైజాగ్కి సమీపంగా వాయుగుండంగా మారుతుంది కాబట్టి ఇక్కడ మనకు చూసే వర్షాలన్నీ మనకు ఒక 2 రోజుల తర్వాత 25వ తారీఖునకి ఆంధ్ర telangana రాష్ట్రం మీదుగా ఈ విధంగా ఉండే సూచనలు కనిపిస్తుంది. సో దాని వలన ఎలా ఉంటుంది అన్న దాని గురించి మాట్లాడుకుంటాం. రాగల 24 గంటల్లో వచ్చేసి ఆంధ్ర ప్రాంతంలో అయితే అంటే కొంచెం తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం కొంచెం మనకు ఉరుములతో కూడిన వర్షాలు అనేవి బాగా పుంజుకునే సూచనలు కనిపిస్తుంది. ముఖ్యంగా మనకు శ్రీకాకుళము, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, దాంతోపాటుగా అనకాపల్లి, వైజాగ్కి ఆనుకోనున్న ప్రాంతాలు, అంటే వైజాగ్ కొంచెం బార్డర్ లైన్లో ఉన్న ప్రాంతాలు, అంటే ఏమంటే అనకాపల్లి, పెందుర్తి, గోపాలపట్నం, లేకపోతే కొత్తగా వచ్చే ఎయిర్పోర్ట్ మనకు భోగాపురం కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో విస్తారంగా మనకు ఉరుములతో కూడిన వర్షాలు సాయంకాల సమయం అలానే రాత్రి సమయాలలో కురిసే అవకాశాలు కనిపిస్తోంది. దాంతోపాటుగా కాకినాడ నగరంతో పాటుగా కాకినాడ జిల్లా అలానే తూర్పుగోదావరి జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలను చూసే అవకాశాలు కనిపిస్తుంది. మధ్య కోస్తాంధ్ర అంటే vijayawada, guntur, దాంతోపాటుగా కృష్ణా, దాంతోపాటుగా guntur జిల్లాల్లో మనకు అక్కడక్కడ మాత్రమే కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు నమోదయ్యే సూచనలు ఉన్నాయి. అలానే మిగిలిన ప్రాంతాలు తీసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు తీసుకుంటే నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాలు తీసుకుంటే కొన్ని ప్రాంతాలకే సాయంకాలం సమయం అలానే రాత్రి సమయాలలో వర్షాలు నమోదయ్యే సూచనలు ఈ ప్రాంతం కావచ్చు, guntur, vijayawada ప్రాంతం కూడా కావచ్చు. సాయంకాలం లేదా రాత్రి సమయాలలోనే అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. కర్నూలు కావచ్చు, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే మనకు వర్షాలు నమోదవుతుంది. దాంతోపాటుగా అనంతపురము, సత్యసాయి, దాంతోపాటుగా వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ఇది ఆంధ్ర యొక్క వాతావరణ పరిస్థితి అండి. దాంతోపాటుగా రానున్న రోజుల్లో కూడా మనం కొన్ని మాట్లాడుకున్నాం. ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో రానున్న రోజుల్లో కూడా కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. కానీ మిగిలిన జిల్లాల్లో పరిస్థితి అనేది మారనుంది, పరిస్థితి అనేది వేరేలాగా ఉంటుంది. దాంతోపాటుగా వచ్చేసి telangana రాష్ట్రం విషయం అంటే మొత్తం మీద తీసుకుంటే telangana రాష్ట్రంలో పూర్తి స్థాయిలో వర్షాలు అనేవి పెరుగుతుంది. ఎందుకనంటే పైన ఒడిషా రాష్ట్రంలో మనకు విస్తారంగా వర్షాలు పడుతుంది కాబట్టి telangana నుంచి తేమ అనేది పైకి వెళ్తుంది కాబట్టి డెఫినెట్గా telangana రాష్ట్రం మొత్తం మనకు వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. ఆల్మోస్ట్ చాలా ప్లేసెస్లో, అంటే అన్ని ప్లేసుల్లో పడతాయని కాదు, ఒక 70% ఆఫ్ telangana రాష్ట్రంలో విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలనే ఉంటుంది. ఇంక్లూడింగ్ hyderabad నగరంలో కూడా ఉరుములతో కూడిన వర్షాలు ఉంటుంది. అత్యధికంగా మనకు పశ్చిమ telangana జిల్లాల్లో ఎక్కువగా ఉంటుంది. అంటే ఏంటంటే నారాయణపేట జిల్లా కావచ్చు, లేకపోతే సంగారెడ్డి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు, అలానే మనకు మెదక్ కావచ్చు, కామారెడ్డి కావచ్చు, నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలైతే ఈరోజు సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి సమయాలలో కురిసే అవకాశాలు కనిపిస్తుంది. మిగిలిన పార్ట్స్ ఆఫ్ telangana లో కూడా డెఫినెట్గా మనకు వర్షాలు ఉంటుంది. కానీ ఆ వర్షాలు అనేవి ఉరుములతో కూడిన వర్షాలుగానే ఉంటుంది. కానీ విస్తారంగా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు అనేది ఇప్పుడు కాదు, 25వ తారీఖున తర్వాత నుంచి telangana రాష్ట్రంలో మనం చూసే సూచనలు కనిపిస్తున్నాయండి. ఇప్పుడు మనము అసలైన కథకెళ్దాం.
అసలైన విషయానికి వస్తే నేను గతంలో చెప్పాను ఏమంటే తిరుపతి కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, కొంచెం అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే రానున్న రోజుల్లో వర్షాలు ఉంటుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. సో అది మాత్రం పక్కన పెట్టినామంటే మిగిలిన జిల్లాలు మాత్రం ఒకసారి తీసుకుంటే పూర్తి స్థాయిలో telangana రాష్ట్రంలో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే 100% ఉంటుంది. ఎందుకంటే అన్ని మోడల్స్ వచ్చేసి ఉత్తర telangana, మధ్య telangana జిల్లాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయన్న దాని గురించి కన్ఫర్మ్ అయితే చేసినారు. దాంతోపాటుగా వచ్చేసి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే విధంగా అన్ని మోడల్స్ మనకు ప్రొజెక్షన్స్ ఇచ్చినాయి. సో డెఫినెట్గా మనకు వర్షాలు ఎక్కడ పడతాయి అన్న దాని గురించి ఫస్ట్ చూసి సందేహంగా ఉన్న ఏరియాస్ని తర్వాత చూద్దామండి. ఇప్పుడు ప్రస్తుతానికి డెఫినెట్గా ఉండే ప్రాంతాలు చూస్తే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కంపల్సరీ మనకు వర్షాలు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి శ్రీకాకుళం కావచ్చు, నేను కొంచెం ఇంకు మార్చి చూపిస్తాను మీకు ఇంకా క్లారిటీ కోసం. శ్రీకాకుళం జిల్లా, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, వైజాగ్ నగరం పూర్తి నగరం, దాంతోపాటుగా వచ్చేసి అనకాపల్లి, దాంతోపాటుగా మనకు అల్లూరి సీతారామరాజు, ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొండ ప్రాంతాలు ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో తీవ్రమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే మనకు 25 నుంచి 27 మధ్యలో కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఆ టైంలోనే మనకు అల్పపీడన తాకిడి ఆంధ్ర రాష్ట్రం మీదుగా ఉండే సూచనలు ఎక్కువగా ఉంది కాబట్టి 25 నుంచి 27 మధ్యలో పూర్తి స్థాయి ప్రభావం ఉత్తరాంధ్ర జిల్లాల మీదుగా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఉత్తరాంధ్ర జిల్లాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి మనకు నమోదయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది కన్ఫర్మ్డ్ న్యూస్ అండి. దాంతోపాటుగా వచ్చేసి telangana రాష్ట్రంలో కన్ఫర్మ్డ్గా ఉన్న ప్లేసెస్కి వెళ్దాం. ముఖ్యంగా కన్ఫర్మ్ అయింది ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలు, ఇవి మెయిన్గా ఉంటాయి. దాంతోపాటుగా వచ్చేసి ఏమంటే నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే సంగారెడ్డి, దాంతోపాటుగా వచ్చేసి మనకు hyderabad కొంచెం ఉత్తర భాగంలో ఉన్న ప్రాంతాలు ఏమంటే మనకు వికారాబాద్ కావచ్చు, లేకపోతే మెదక్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా వచ్చేసి ఆ నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు, కరీంనగర్ జిల్లా కావచ్చు, warangal జిల్లాలో కూడా విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి కన్ఫర్మ్ న్యూస్ అండి. ఇది చాలా కన్ఫర్మ్డ్ అప్డేట్ ఇది. సో కన్ఫర్మ్డ్ అయితే ఏమంటే ఈ ప్రాంతాలు 100% షూర్, దీనిలో ఎటువంటి సందేహం లేదు. కన్ఫర్మ్ కానిది అంటే ఏమంటే వెయిటింగ్ లిస్ట్ అని చెప్పుకోవచ్చు. వెయిటింగ్ లిస్ట్లో ఉన్న ప్లేసెస్ ఏంటంటే, అంటే కన్ఫర్మ్ అంటే మనకు రైల్వేలో వెయిటింగ్ లిస్ట్ లాగా ఇక్కడ కూడా కొంచెం వెయిటింగ్ లిస్టులు ఉన్నాయి. కన్ఫర్మ్డ్ కాని ప్లేసెస్ ఏమంటే hyderabad నగరం, hyderabad నగర పరిసర ప్రాంతాలు, మెదక్ అంటే hyderabad నగర పరిసర ప్రాంతాలు, మెదక్ కాదు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లా, దాంతోపాటుగా వచ్చేసి మనకు సూర్యాపేట, ఖమ్మం, అలానే వచ్చేసి నల్గొండ జిల్లాలతో పాటుగా మహబూబ్ నగర్, అలానే దక్షిణ telangana జిల్లాలు అంటే నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల్ జిల్లా, నారాయణపేట జిల్లాల్లో ఇది ఏమంటే వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. అంటే కన్ఫామ్ కాదు, అటు పడదు అని కూడా చెప్పలేము. డెఫినెట్గా వర్షాలనే ఉంటుంది, కానీ భారీ నుంచి అతి భారీ వర్షాలు లేదా తీవ్రమైన వర్షాలు ఉంటాయా అన్న దాని గురించి కన్ఫర్మేషన్ రేపటి వీడియోలో ఇస్తాను. ప్రస్తుతానికైతే ఈ ఏరియాస్ కూడా ఏమంటే ఇంకా కన్ఫర్మ్ అయితే చేయలేను. దాంతోపాటుగా మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాలు తీసుకుంటే ఒకటి మనకు గోదావరి జిల్లాలు కావచ్చు. గోదావరి జిల్లాలు అంటే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, ఏలూరు ఈ జిల్లాలు తీసుకున్నా, లేకపోతే ఎన్టీఆర్ జిల్లా, guntur జిల్లా, కృష్ణా జిల్లా, పల్నాడు జిల్లా, దాంతోపాటుగా బాపట్ల జిల్లాలు, ఈ జిల్లాలు తీసుకున్నా, లేదా ప్రకాశం జిల్లా కూడా తీసుకున్నా, అలానే కర్నూలు, నంద్యాల జిల్లాలు, ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయా అని అంటే అది కూడా వెయిటింగ్ లిస్ట్లోనే ఉంది. సో వెయిటింగ్ లిస్ట్లో ఉన్న జిల్లాలన్నీ ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నాయి. కన్ఫర్మ్డ్ అన్ని పైన ఉన్న ఏరియాస్లో కన్ఫర్మ్ అయితే అయిపోయింది. డెఫినెట్గా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయి. కానీ దక్షిణ ఆంధ్రప్రదేశ్కి వచ్చినామంటే అవి కన్ఫర్మ్ అయిపోయినాయి. ఏమంటే వర్షాలన్నీ తక్కువగా ఉంటుంది. సాధారణ అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొద్దిపాటి భారీ వర్షాలు ఉండే సూచనలు దక్షిణ ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. ఒకసారి చూసినామంటే అనంతపురము, సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది. చినుకులు కూడా పడే అవకాశాలు అయితే 26, 27 తేదీన మనకు కనిపిస్తుంది దక్షిణ ఆంధ్రప్రదేశ్లో. సో దక్షిణ ఆంధ్రప్రదేశ్లో కన్ఫాము, ఉత్తరాంధ్రప్రదేశ్లో కన్ఫాము, ఉత్తర telangana, మధ్య telangana జిల్లాలు కన్ఫాము, దక్షిణ telangana వెయిటింగ్ లిస్ట్లో ఉంది. దాంతోపాటుగా మధ్య telangana అంటే మధ్య ఆంధ్ర, అలానే ఉత్తర రాయలసీమ జిల్లాలు అంటే కర్నూలు, నంద్యాల జిల్లాలు మాత్రం వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. దీనిని రేపటి వీడియోలో కన్ఫర్మ్ చేస్తాను. సో కన్ఫర్మ్ అయిన వాళ్ళు మాత్రం అప్రమత్తంగా ఉండడానికి సిద్ధపడండి. అలానే మనకు రాగల రోజుల్లో మనకు వర్షాలు ఏమైతే ఉంటాయంటే మొత్తం మీద తీసుకుంటే ఇది వచ్చేసి డిఫరెంట్ మోడల్. ఇక్కడ చూపించింది వచ్చేసి ECMWF వాళ్ళు ఇచ్చిన ఫోర్కాస్ట్. ఇది అంటే ఒక సంస్థ వాళ్ళు ఇచ్చిన ఫోర్కాస్ట్. డిఫరెంట్ మోడల్స్తో కూడా నేను అనలైజ్ చేసి మొత్తం మీదుగా మీకు అప్డేట్ ఇస్తున్నాను. వాళ్ళు చూపించినట్టు ఎగ్జాక్ట్గా నేను చెప్పట్లేదు. సో డిఫరెంట్గా అప్డేట్ ఇస్తున్నాను. దాంతోపాటుగా వివిధ వెదర్ మోడల్స్ అన్నింటినీ క్లబ్ చేసి ఒక మోడల్గా చూపిస్తే ఎలా ఉంటుంది అని చూస్తే ఇక్కడ కన్ఫర్మ్ అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఉత్తర telangana జిల్లాలో అయితే కన్ఫర్మ్ అయిపోయింది, డెఫినెట్గా భారీ నుంచి అతి భారీ వర్షాలు. అలానే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా కన్ఫర్మ్గా తెలుస్తుంది, డెఫినెట్గా భారీ నుంచి అతి భారీ వర్షాలు. మిగిలిన ప్లేసెస్లో ఏమంటే నేను చెప్పిన ఏరియాస్ అన్నీ భారీ అతి భారీ కాకుండా మోస్తరు నుంచి భారీగా అయితే కనిపిస్తున్నాయి. అంటే ఈ ప్లేసెస్లో వచ్చేసి మోస్తరు నుంచి భారీగా ఉంటుంది, కానీ ఫ్లడ్డింగ్ రెయిన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయా అన్నది అసలు చెప్పలేము. ఇంకా అల్పపీడనం యొక్క ట్రాక్ ఏ విధంగా ఉంటుంది అన్నదాని గురించి కొన్ని క్యాలిక్యులేషన్స్ అనేవి చేస్తూ ఉంటాను. ఆ క్యాలిక్యులేషన్స్ చేసిన తర్వాత మీ ముందు పెట్టానంటే మీకు కూడా ఇది విషయంలో అంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు కొంచెం అప్రమత్తం అవుతారు. సో అది కూడా ముందుగానే చెప్తున్నాను కాబట్టి అప్రమత్తమయ్యేదానికి సమయం అనేది ఉంటుంది మీకు కూడా.
ట్రాక్స్ చూసినామంటే ఇక్కడ మీరు చూస్తే అంటే ఒక లేమ్యాన్గా, ఒక నార్మల్గా ఒక పర్సన్గా చూస్తే ఏదో బూజు గీసినట్టు ఉంటుంది ఇక్కడ మ్యాప్ మీద. కానీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఏంటని సింపుల్గా చెప్తాను. ఇదేంటంటే ఇది మనకు డిఫరెంట్ మోడల్స్ డిఫరెంట్ ప్రిడిక్ట్ చేసిన ట్రాక్స్. ఈ డిఫరెంట్ మోడల్స్ ప్రిడిక్ట్ చేసిన ట్రాక్స్ అన్నింటినీ మనం పరిగణనలో తీసుకొని ఒకే ఒక్క ట్రాక్ని నేను గీస్తాను. ఆ ట్రాక్ మాత్రమే ఫైనల్ ట్రాక్ అనుకోండి. సో ఏంటంటే ఇది ఇలా పైకి వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ ఉంది, మనకి ఎక్కడంటే కలకత్తాకి దగ్గరగా ఉంది. కలకత్తా నుంచి నేను ఇంకొక కలర్లో గీస్తాను. కలకత్తా నుంచి ఏమవుతుందంటే అలా దిగువకు వెళ్తుంది, ఈ ప్రాంతానికి వెళ్తుంది. ఈ ప్రాంతం అంటే వైజాగ్కి కొంచెం దగ్గరగా ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతంలో డెఫినెట్గా ఏదో ఒక పొజిషన్లో అల్పపీడన ప్రాంతం అయితే చిక్కుతుంది. చిక్కిన తర్వాత ఏమవుతుందంటే మెల్లగా దిశ మార్చుకొని పైకి వెళ్తుంది. అంటే ఇక్కడ ఇలా కిందకి వచ్చి 25వ తారీఖున వచ్చిందంటే 25 నుంచి 26వ తారీఖున సాయంకాలం లేదా రాత్రి వరకు, 25 మధ్యాహ్నం వచ్చిందంటే 26 సాయంకాలం వరకు ఇదే ప్రాంతంలో అల్పపీడనం వాయుగుండంగా బలపడి ఉంటుంది. ఆ తర్వాత కొంచెం బలహీనపడి లోపలికి వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. అది ఇలా అయినా వెళ్తుంది, ఇలా అయినా వెళ్తుంది. కాబట్టి ఒకటి మాత్రం కన్ఫామ్గా చెప్పచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే 25, 26వ తేదీన ఉంటుంది. కొంచెం 27వ తారీఖున కూడా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అది లోపలికి వెళ్ళగా ఎలా వెళ్తుంది అన్న దాని గురించి ఇంకా క్లారిటీ లేదు కాబట్టే కొన్ని ప్లేసెస్ వెయిటింగ్ లిస్ట్లో పెట్టాను. సో ఎలా వెళ్ళినా కానీ కన్ఫర్మ్డ్గా మనకు లోపల ఉన్న ప్రాంతాలు అంటే telangana రాష్ట్రం కానీ ఉత్తర రాయలసీమ జిల్లాలో కానీ 27, 20 అంటే 26, 27, 28 ఈ 3 రోజులు మనకు వర్షాలు ఉండే సూచనలు భారీ నుంచి అతి భారీగా ఎక్కడికి ఎలా ట్రాక్ ఉన్నా కానీ 26, 27, 28 లోపల ఉన్న ప్రాంతాలు, 25, 26, 27 వచ్చేసి కోస్తాంధ్ర జిల్లాలు. ఇలా మనము గుర్తుపెట్టుకోవాల్సింది. మళ్ళీ చెప్తాను, 25, 26, 27 కోస్తాంధ్ర జిల్లాలు, 26, 27, 28 లోపల ఉన్న ప్రాంతాలు. సో ఇలా రెండు విభాగాలుగా మనకు వర్షాలు అనేవి కురిసే అవకాశాలు అయితే ఆంధ్ర telangana రాష్ట్రంలో అయితే కనిపిస్తుంది. దీని వలన మనకు ఏమంటే అప్డేట్స్ అనేవి క్లారిటీగా ఇవ్వాలనేసి నా యొక్క ధ్యేయం కాబట్టి ఈ యొక్క అల్పపీడనం ట్రాక్ వచ్చేసి మీకు కరెక్ట్గా ఇవ్వాలంటే నేను రేపటి వీడియోలోనే ఇవ్వగలుగుతాను. ఎందుకంటే ఇంకా కొంచెం అనాలిసిస్ పెండింగ్ ఉంది నా దగ్గర నుంచి. సో డెఫినెట్గా రేపటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు, సబ్స్క్రైబ్ కాని వాళ్ళకు కూడా చెప్తున్నాను, డెఫినెట్గా రేపటి అప్డేట్ చాలా ఇంపార్టెంట్ అయిన అప్డేట్ అండి. అలానే మనకు ఇంకా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఈ యొక్క అల్పపీడనం తర్వాత ఏముంటుంది పరిస్థితులు అని నన్ను అడిగితే తప్పకుండా మనకు వర్షాలు అనేవి పైన ఉన్న ప్రాంతాలు అంటే telangana రాష్ట్రం కానీ ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు కొనసాగుతుంది. రాయలసీమ జిల్లాలో, దక్షిణ ఆంధ్రప్రదేశ్లో కొంచెం వర్షాలు అనేవి లాగింగ్లోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఇంతకాలంగా వర్షాలు అనేవి ఉగ్రరూపం దాల్చింది రాయలసీమ జిల్లాల్లో కానీ, telangana లో కానీ, లేకపోతే కోస్తాంధ్ర జిల్లాల్లో కానీ. ఇప్పుడు రాయలసీమ జిల్లాలో కొంచెం వెనకబడే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ రానున్న రోజుల్లో ఈశాన్య ఋతుపవనాలు వచ్చే ముందు ఎట్లాగో మనకు వర్షాలు పడుతుంది కాబట్టి డెఫినెట్గా ఆంధ్ర telangana రాష్ట్రాల్లో వర్షాలు అనేవి ఉంటుంది కాబట్టి వర్షాలు అనేవి మళ్ళా మనకు మన వైపుగా వచ్చే సూచనలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. దానిలో ఎలాంటి చింత ఉండదు, ఎలాంటి సందేహం అయితే ఉండదు.
సో ప్రస్తుతానికి ఈ యొక్క వాయుగుండం తాకిడికి నేను చెప్పిన ప్లేసెస్ వాళ్ళంతా అప్రమత్తంగా ఉండాలి. రేపు చెప్పబోయే ప్లేసెస్ వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. రేపు వచ్చేసి ఇంకొక మెయిన్ అప్డేట్ ఏమి ఇస్తానంటే, ముఖ్యంగా అల్పపీడనం వచ్చేసి ఎంత స్థాయిలో మన రాష్ట్రం మీదుగా విరుచుకుపడుతుంది. ఈరోజు నేను వచ్చేసి భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయని మాత్రం చెప్పాను. ఏ స్థాయిలో మనకు వర్షాలు ఉంటుంది, ఎంతెంత మనకు ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఈ విషయాలన్నింటినీ రేపటి వీడియోలో అందిస్తాను. కాబట్టి అందరూ రేపటి వీడియోను కూడా తప్పకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మొత్తానికి మనము 4 విషయాలు మాట్లాడుకున్నాము. మొదటి విషయం ఏంటంటే, అల్పపీడన ప్రాంతం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నానికి చాలా దగ్గరగా వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. అలానే విశాఖపట్నం దగ్గరే ఒక రోజంతా విశాఖపట్నం దగ్గరే ఉండే సూచనలు కూడా కనిపిస్తుంది. ఆ క్రమంలోనే అల్పపీడనం వాయుగుండంగా మారే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలానే రెండో విషయం ఏంటంటే, రెండు విభాగాలుగా నేను వచ్చేసి విభజించాను. ఒకటేమంటే వెయిటింగ్ లిస్ట్లో ఉన్న ప్రాంతాలు, ఇంకొకటి కన్ఫామ్ అయిన ప్రాంతాలు. కన్ఫామ్ అయిన ప్రాంతాలు ఏంటంటే మనకు ఉత్తర telangana జిల్లాలు, మధ్య telangana జిల్లాలు. వీడియోలోకి వెళ్తే డెఫినెట్గా ఆ జిల్లాలు కూడా తెలుస్తాయి. దాంతోపాటుగా వచ్చేసి మనకు ఉత్తరాంధ్ర జిల్లాలు, ఈ జిల్లాల్లో అయితే కన్ఫామ్డ్గా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి రాగల రోజుల్లో ఉంటుంది. ఈ మూడో విషయం ఏంటంటే 25, 26, 27 వచ్చేసి కోస్తాంధ్ర జిల్లాలుగా ఉంటే, 26, 27, 28 వచ్చేసి మనకేమైతే మనకు లోపల ఉన్న భాగాలు అంటే telangana రాష్ట్రం కావచ్చు లేదా ఉత్తర రాయలసీమ జిల్లాల్లో వర్షాలనేవి ఉంటుంది. దాంతోపాటుగా రేపటి అప్డేట్లో రాగల రోజుల్లో ఏ విధంగా ఉంటుంది, అలానే వచ్చేసి ఏమంటే ఈ యొక్క వాయుగుండం తాకిడి మన తెలుగు రాష్ట్రాల మీదుగా ఎలా ఉంటుంది, ఎంత స్థాయిలో మనకు వర్షాలు ఉంటుంది, అలానే వచ్చేసి వర్షాలు పడేటప్పుడు మనకు ఏ ఏ ప్రాంతాలన్నీ కవర్ అయ్యేలాగా ఉంటుంది అన్న దాని గురించి స్పష్టమైన, వివరమైన, పూర్తి అవగాహనతో అప్డేట్ అనేది రేపిస్తాను. కాబట్టి అందరూ రేపటి అప్డేట్ కోసం బాగా వేచి ఉండండి. డెఫినెట్గా వచ్చేసి చాలా ఉపయోగకరంగా నేను చేసి తీరుతానండి.